ఇయ్యట్లేదు, దేవుడు ఇయ్యట్లేదు అని ప్రతి మనిషి మనసు నా దేవుడు మార్చును గాక. మా దేవుడు నీ తలాంపులు తన గ్రంథంలో రాస్తున్నాడనే భయభక్తులతో నీ ఉందువు గాక. ఇప్పుడు చెప్పు, నీ మాటలు ఎవరు రాస్తున్నారు? నీ తలాంపులు ఎవరు రాస్తున్నారు? నీ కానుక ఎవరు రాస్తున్నారు? నీ ప్రార్థన ఎక్కడ రాయబడుతుంది? నీ మంచి మాట ఎక్కడ రాయబడుతుంది? God is wrote is have the book. అదే జీవ గ్రంథం. ఇయమందు పరమందు నీకు ఒక స్థానం దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆగు, ఓయ్ చెయ్యి, ఇంటడు దేవుడు ప్రార్థన చెయ్యి. ఎంత భక్తితో చేస్తున్నాడో. నేను నిడుస్తాను, లేవు, నిలబడు నిలబడు. ఎంత అవుతుంది టైం? గుడి ఎన్ని గంటలకు? చర్చ్ ఎన్ని గంటలకు? ఎన్ని గంటలకు వచ్చినావు? మరి ఎందుకు వచ్చినావు?
లేట్ అయింది సార్, మాకు గంటన్నర
లేట్ అయితే ఎందుకు వచ్చినావు? నీ ఆశీర్వాదం ఏమైపోయింది? అంటే ముగింపు ప్రార్థనకు వచ్చినావా? కొంతమందికి దా నాయన కదా ఇక కొంతమందికి చెడ్డ అలవాటు ఏంటిది తెలుసా? ఏ పొద్దుగాల పది గంటలకు పోతే అబ్బా అప్పటిదాకా ఎవడు కూర్చుంటారా అంటే దేవుడు ఏదో బిచ్చపోడు వీడు గొప్పోడు అనుకుంటారు కొంతమంది. కానికి టైమికి ಹೋಗಿ కానికి ఆగ్దరు సాకో. అరే బికారి, నీ డబ్బులు ఏమని కావాలరా? హలో, నేను డబ్బులు దాచిపెట్టుకుంటే మీకంటే అందరికంటే ఉంటాయా ఉండయా? కానీ ఈరోజు నేను గొప్పన్నైతే లాభం, నా గర్వం ఏంటి తెలుసా? ఇంతమంది మీ అందరిని చూసి ఆమెను చెప్పండి, నా ఆస్తి అంతా మీరే. I don't care money. ఇప్పుడు మీరు చెప్పండి, ఎందుకు వచ్చినవి?
లేట్ అయింది సార్.
ఎన్ని గంటలకు రావాలా?
పదకొండు గంటలకు
మరి ఇప్పుడు టైం ఎంత అయింది?
పన్నెండు ఒంటి గంట
చూడు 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 టైం ఎంత అయింది చూడు,
ఒంటి గంట బస్సు జహీరాబాద్ బస్సు రాలేదు సార్.
ఎంత అయింది టైం?
బాధ ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాల దాకా రెండు అయింది.
పావులు దక్క ఇరవై నిమిషాల దక్క రెండు అయితే ఇప్పుడు వచ్చి నువ్వు చేసేది ఏమున్నది?
రెండు నిమిషాలు రెండు గంటలు
ఏమున్నది? ఇప్పుడు నీకు హార్ట్ అటాక్ వచ్చింది అనుకో, డాక్టర్ చెప్పిండు గంట లోపల నువ్వు దవాఖానకు పోవాలని, రెండు గంటల తర్వాత నీకు దొలకపోతాం.
నువ్వే బతికించినావు సార్.
ఇది నోరా ఇంకేమో? ఇప్పుడు రెండు గంటల తర్వాత దొలకపోతాం, ఉంటావా? పరదేశులము దవాఖానకేమో చెప్పండి మీరే, దవాఖానకేమో బ్యాంకుకి ఎన్ని గంటలకు పోతావు?
టైం పోతాం,
పనికి ఎన్ని గంటలకు పోతావు?
టైంకి పోతాం.
గుడికి ఎన్ని గంటలకు వచ్చినావు?
నేను వచ్చిన పది
ఇంకా మా అమ్మలు ఇంకొస్తాను అన్నారు. బేఫికర్. ఎందుకు కూర్చున్నావు? లేవు. గుడికి ఎన్ని గంటలకు రావాలి?
పదిన్నర
మరి ఎందుకు వచ్చినావు ఇప్పుడు?
లేట్
ఇప్పుడు నేను ఆయనకి ఏమనలేనిగా, ఆయన కంటినంటే అలిగి ఇడికి కూడా రాడు ఆయన. ఇప్పుడు నేను ఆయనకి ఏమన్నా అన్నా అనుకో అలుగుతాడు ఆయన.
లేట్ అయింది సార్ ఈరోజు. నేను పదిన్నరకు వచ్చిన రెండు బస్సులు దాటిపోయినాయి. ఆయన కావాల్సిన నా ఎంబడి వచ్చిన వాళ్ళని అడగండి.
బస్సులు ఎందుకు దాటిపోయినాయి?
సరిగ్గా నడపలేదు సార్ బస్సులు.
దా నా వెనక దా. ఎన్ని గంటలకు వచ్చిండు? ఎందుకు వచ్చిండు? ఇప్పుడు ఎందుకు వచ్చిండు చెప్పు నువ్వు.
రేపు బల్లా ఉంటుందండి.
నీకు ఎందుకు బల్ల ఇయ్య అయిపోద్దు? నీకు బల్ల లేదు కదా, నీకు బల్ల ముట్టనీయ కూడా. అంటే దేవుని సన్నిధి అంటే అంత చులకననా?
లేట్ అయింది సార్.
దేవుడికి తెలుసందరు ఇటు. ఈరోజు మొదటి ఆదివారం, బల్ల ఆదివారం, ఖచ్చితంగా పాలు పొందాలా? తెలుసా తెలియదా? మరి నువ్వు ఎందుకు వచ్చినవే ఇంత లేటు? మళ్ళీ బల్లుందని వచ్చిండంట.
లేట్ అయింది సార్. పది
పోయండి రా, లీటర్ తెచ్చిన కడుపులో పోయండి. భక్తి లేనిది భుక్తి పని. బాగా వినండి, మనోళ్ళు ఎందుకు మారట్లేదో నాకు అర్థమైంది. నువ్వు నీ దమాకులున్నదే పెట్టుకున్నావు కానీ ఇపొద్దు మొదటి ఆదివారం బల్లకు పోవాలి, మొదటి ఆదివారం బల్లకు పోవాలంటే దేవుడు అన్నాడు, బల్లకు పోకముందు నువ్వు ముందు నా గుడికి వచ్చి సరి చేసుకోవాలి అన్నాడు.
లేట్ అయింది సార్.
మనం సరి చేసుకుంటేనే
రెండు బస్సులు లేట్ అయింది.
నిన్ను విడిచిపెట్ట నేను. మరి అప్పుడు రోగంతో వచ్చినప్పుడు, చచ్చిపోయేటట్టు భయంతో వచ్చినప్పుడు, మరి అప్పుడు లేట్ చేయలేవు గుడికి. ఒకరోజు ముందొచ్చి పండుకున్నావు,
ముందేస్తా సార్ ఇవాళ లేట్ అయింది.
ఒకరోజు ముందొచ్చి పండుకున్నావు కదా, మరి ఇప్పుడు ఎందుకు లేట్ వచ్చినావు అంటే అన్నీ బాగా. మీకు ఒకటి తెలుసా ఈ అన్న చరిత్ర? చచ్చిపోయేటోడు ఈయన, చచ్చిపోయేటోడు ఈరోజు మంచిగా ఇండిగో గుడికి లేట్ వస్తున్నాడు. అప్పుడు శనివారం వచ్చిండు. అప్పుడు చచ్చిపోతా అన్నప్పుడు ఎప్పుడు వచ్చిండు? మజాకంటలేను, పీనుగు ఎత్తి పడేస్తుర్రి చచ్చిపోయేటోడు.
కరెక్టే సార్.
పీనుగు ఎత్తేటోడు శనివారం అన్న తెలియదు, శుక్రవారం అన్న, ఓ సారెప్పుడు దొరుకుతాడు, సారెప్పుడు దొరుకుతాడు, సార్. సృష్టిలోకి ఎంత భక్తి ఉన్నది, ఎంత భక్తి ఉన్నది అనుకోవాలా. ఇప్పుడేమైంది? మంచిగా అయిండు, అంగి ఖతర్నాకుంది, ప్యాంటు బాగుంది, రెండు గంటలకు వచ్చిండు. ఇప్పుడు నేను ఏం చేయాలి రెండు గంటలకు వస్తే?
ఖచ్చితంగా బస్సు
నిన్ను ఇడవ నిడవ నేను నువ్వు వాస్తవం చెప్పిన ఏం చెప్పినా.
నేను వచ్చిన పదిన్నరకి రెండు బస్సులు మిస్ అయింది.
హా. ఇప్పుడు నువ్వు నిజం చెప్పినావు అబద్ధం చెప్పిన తర్వాత బాగా కాకముందు ఎట్లున్నావు, బాగైనాక ఎట్లున్నావు చెప్పండి అందరు. బాగా కాకముందేమో ఉరుకులాడినావు, ఇప్పుడు బాగా అయినాకనేమో నేను పోకపోతే దేవుడు ఉన్నాడు అనుకుంటున్నాం. ఎటువంటి స్థితిలో ఉన్నాము కాబట్టి మనం ఇంకొక స్థితికి వెళ్ళలేకపోతున్నాం. అది చెప్పనికి చెప్తున్నా.
వెళ్ళలేకపోతున్నాం. అది చెప్పనికి చెప్తున్నా.
కూర్చో.